శ్రీరాముడు ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా సత్కరించిన అపూర్వమైన రోజు చైత్ర పౌర్ణమి. చైత్ర పౌర్ణమిను హనుమాన్ విజయోత్సవం అంటారని పెద్దలు చెప్తారు. పరాశర సంహితను అనుసరించి హనుమంతుడు అవతరించింది వైశాఖ బహుళ దశమి నాడు అని పరాశర మహర్షి చెప్పారు. శ్రీరాముడు సీతామాతతో కలిసి అయోధ్యను చేరుకున్నాక లంకలో రావణునిపై విజయానికి కారణం హనుమంతుడేనని రాముడు ప్రకటించి చైత్ర పౌర్ణిమను హనుమాన్ విజయోత్సవంగా నిర్ణయించారట. అదేగాక ఇంకో కథనం కూడా ఉంది. చైత్ర పూర్ణిమ నాడు ఆంజనేయ స్వామి వారి అసుర సంహారం చేయడం మూలంగా దీన్ని ఘనంగా హనుమాన్ విజయోత్సవంగా జరుపుతారట. ఈ చైత్ర పూర్ణిమ నుండి వైశాఖ బహుళ దశమి వరకు 40 రోజుల పాటు హనుమాన్ మండల దీక్షను చేపడతారు. కఠిన బ్రహ్మచర్యం మొదలైన నియమాలు పెట్టుకొని నిత్యం ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తారు. అంత కఠిన నియమాలు మనం పాటించలేకపోయినా మనం కూడా నిష్ఠగా ఈ మండలం రోజులు నిష్ఠగా రోజుకి 1 నుంచి 5 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తామని సంకల్పం చెప్పుకోవచ్చు. నిజానికి ఇప్పుడు ఇది అత్యవసరం కూడా. ఎందుకంటే హిందూ సమాజంలో జాడ్యం, బద్ధకం, నిర్లిప్తత, తమస్సు మొదలైన గుణాలు పెరిగిపోతున్నాయి. అవన్నీ వదలాలంటే తప్పకుండా ఆంజనేయ స్వామి వారిని వేడుకోవాలి. అప్పుడే హిందువుల్లో చైతన్యం ఉట్టిపడుతుంది, జడత్వం నశిస్తుంది. కనుక సనాతన ధర్మ పునర్వైభవం, భారతదేశ సంరక్షణ, ప్రపంచ శాంతి అనేవి సంకల్పాలుగా చేసుకొని మనం కూడా ఈ 40 రోజుల పాటు ఇంట్లోనే హనుమాన్ చాలీసా పారాయణం చేయవచ్చు. మన కోసం చేసిన పూజ కంటే 10 మంది మేలు కోరి చేసింది మరింత ఫలితం ఇవ్వడమే కాదు, మనకు శీఘ్ర ఫలాన్ని, రక్షణను, కామ్యసిద్ధిని, కార్యసిద్ధిని కూడా ఇస్తుంది. అందరం భక్తితో జై శ్రీరామ్, జై హనుమాన్ అని ప్రార్థిస్తూ మనలో ఉండే జడత్వం పోయి మనలో ఉండే న్యాయబద్ధమైన కోరికలు తీరడం కోసం ఈ 40 రోజుల hanuman deekshaను తీసుకొని ఆ స్వామివారిని భక్తి ప్రపత్తులతో పూజిస్తే ఖచ్చితంగా న్యాయబద్ధమైన కోరికలు తీరుతాయి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా, ఎటువంటి సమస్యలున్నా సరే ఆ hanuman deeksha తీసుకొని స్వామివారిని ఈ 40 రోజులు పూజించి హనుమాన్ చాలీసాను భక్తి శ్రద్ధలతో పఠించినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరి మీ సమస్యలన్నీ తీరుతాయి. అందరం భక్తితో జై శ్రీరామ్, జై హనుమాన్ అని రాసి స్వామివారి అనుగ్రహం పొందుదాం. ఎంత ఆర్తితో స్మరిస్తే అంత త్వరగా అనుగ్రహిస్తాడు ఆ భగవంతుడు. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.